జరుపుకుంటున్నాము. గత సంవత్సరాలు డిసెంబర్లో కూడా చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది పేరెంట్స్తో మనం ఇంటరాక్ట్ అయ్యాము. మన టీచర్స్ గురించి, స్కూల్ గురించి చాలా చక్కగా మాట్లాడారు. కొంతమంది ఇరవై సంవత్సరాల ముందు ఏ సిచ్యువేషన్ ఉంది మరియు ఈ రోజుకి ఏముంది అది కూడా కంపేర్ చేశారు. ఇప్పుడు మరి ముఖ్యంగా ఇది వచ్చింది, అందరూ పేరెంట్స్ ఇది ఒప్పుకుంటున్నారు. ఇది వచ్చిన వల్ల సిచ్యువేషన్ చాలా మారిపోయింది. అప్పుడు పిల్లలు ఆడుతూ ఉంటారు బయట, ఎంత అయినా సరే సెవెన్కి ఎయిట్కి ఇంటికి వస్తారు. ఇది వాడు పట్టుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సరిపోదు. టూ డేస్ త్రీ డేస్ ఎక్కడ పోతుంది తెలియదు. నేను అందరూ పిల్లలకి కూడా వెనక కూర్చుంటున్నారు చెప్తున్నా. దీనికి డబల్ యూసేజ్ ఉంటుంది, పాజిటివ్ కూడా ఉంటుంది, నెగిటివ్ కూడా ఉంటుంది. దీంట్లోనే మీరు మీ చదువు కోసం, మైండ్ డెవలప్మెంట్ కోసం చాలా యాక్టివిటీస్, వీడియోస్ కానీ చూసుకోవచ్చు. మంచి మంచి లెక్చర్స్ ఉంటాయి, చాలా ఉంటుంది. అదేవిధంగా దీంట్లోనే రీల్స్ ఉంటుంది, షార్ట్స్ ఉంటాయి, ఇది అది. దాంట్లోనే త్రీ ఫోర్ అవర్స్ ఎక్కడ పోతుంది తెలియదు. పేరెంట్స్తో నేను ఎక్కువ ఇది రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ చూస్తున్నారు, ఇంకా చూడాలి, పిల్లలు గైడ్ చేయాలి. దీనికి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ ఉంటుంది పిల్లల మైండ్ పైన. టీచర్స్ కూడా చెప్పాలి ఒకసారి మీ స్కూల్ చదువు గురించి. ఇది మీ అందరితో ఒక స్పెషల్ రిక్వెస్ట్. దీని గురించి పిల్లలకి చెప్పాలి, డైవర్ట్ అవ్వకుండా ఫోకస్ మైండ్తో చేయాలి. పిల్లలు కూడా నేను చెప్తున్నాను, చదువు మీద ఫోకస్ పెట్టాలి. ఎక్స్ట్రా కరిక్యులర్స్ కూడా కొంతమంది క్రాఫ్ట్స్ ఉండొచ్చు, ఆర్ట్స్ ఉండొచ్చు, స్పోర్ట్స్ ఉండొచ్చు, స్టోరీ రైటింగ్ చాలా ఉంటాయి, అది డెవలప్ చేయాలి. మరియు మేడం చెప్పిన విధంగా టెన్త్ క్లాస్ చాలా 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 ఇంపార్టెంట్. ఈరోజు కూడా నేను ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే టెన్త్ క్లాస్ అది అడుగుతారు ప్రూఫ్. టెన్త్ క్లాస్ ఎంత ఇంపార్టెంట్ ఉంది. నైన్త్ టెన్త్ పిల్లలు ఇక్కడే ఉన్నారు. నేను మీ అందరికీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంత మంచి టీచర్స్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఇవ్వాల్సింది. You have to work hard, take guidance and perform well. అదేవిధంగా పేరెంట్స్తో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, నైన్త్ టెన్త్లో ఎక్కువ స్పెషల్ ఫోకస్ పెట్టాలి. థర్డ్ థింగ్, మళ్ళీ లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చాలామంది మదర్స్ వచ్చారు, తల్లి ఎక్కువ మంది వచ్చి వస్తున్నారు. ఈరోజు కాదు, నేను నా చిన్నప్పటి నుంచి నేను కూడా చూస్తున్నాను. తండ్రి ఎంతో అందరూ బయట వెళ్ళిపోతారు పని కోసం, బిజినెస్ ఉంటాయి, పని ఉంటాయి. వాళ్ళు కూడా మోటివేట్ చేయాలి ఇంకా ఒకసారి, ఎస్పెషలీ టీచర్స్.
భార్య చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారు. మీరందరూ ఒకసారి చెప్పాలి. చాలామంది వచ్చారు తండ్రి ఇప్పుడు కూడా. నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ నెంబర్ రావాలి. ఇది టీచర్స్ ఒకసారి బాధ్యత తీసుకుని వాళ్ళు కూడా మోటివేట్ చేయండి. వాట్సాప్ ద్వారా, కాల్ ద్వారా ఈ నెంబర్ పెరిగిపోతుంది. ఇంకా we have to reach hundred percent. ఎందుకంటే ఇది మదర్ రెస్పాన్సిబిలిటీ మాత్రమే కాదు, ఒక పిల్లలు చదవాలంటే, మంచి లైఫ్ ఉండాలంటే పేరెంట్స్తో కాకుండా మొత్తం ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ, నేబర్స్ కూడా అలా చూసుకుంటూ.